U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
So హౌస్లో వెరైటీగా ఈసారి బడ్డీలుగా పంపించారు ఇద్దరిద్దరిని. బట్ హౌస్ నుండి బయటికి మాత్రం ఒక్కొక్కరిని పంపిస్తారు. హౌస్ నుండి కూడా ఇద్దరేసి పంపిస్తే బాగుండేమో అని. అంటే టూ వీక్స్కి ఒకసారి నామినేషన్ పెట్టిన కొంచెం బాగుండేమో.
అవును,
అంటే two weeks first of all one వీక్లోనే వాళ్ళు ఏంటో తెలియదు కదా. అంటే బేబక్ విషయంలో అదే జరిగింది. సరే, తను తెలియకుండా వంటగదిలో చేసిన చిన్న తప్పుకే వాళ్ళు నామినేషన్ చేసి సో అయిందనమాట. సో మీకు ఆ బేబక్ బాండింగ్ ఎలా?
బేబక్క మంచి ఫ్రెండ్, ఇద్దరం కలిసి చూసే ఉంటారు కదా కరాటే, కుంఫులు. ఇది కాకుండా మీరు చూడని చాలా ఉన్నాయి, దొంగ దొంగ పోలీసు, ఇలా రకరకాల.
అన్ని వ్యూలు
అంటే నేను దొంగను అనమాట, నన్ను చెట్టుకు కట్టేసి ఉంటారు, ఎప్పుడు వచ్చి నన్ను కొడతా ఉంటుంది అని.
ఓ చూపించలేదు మాకు అసలు.
అదే మిస్డ్ అలాట్. మంచి మంచి బేబక్కకి పిల్లి ఉందనే విషయం చెప్పింది నాకు. ఆ పిల్లి పేరు సింబా. అది నేను పాలు పెట్టి పిలిస్తే వచ్చేసి తాగేస్తుంది. అంటే నువ్వు పిలవక్కర్లేదు బేబక్క, ఇట్లా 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 చెప్పినా కూడా వచ్చేసి పాలు తాగేస్తుంది. అంటే ఎందుకు అంటే సింబాలిక్, అంటే సింబా వచ్చి లిక్ చేస్తుంది. సింబాలిక్ అంటే నువ్వు ఇట్లా ఇట్లా అంటే అది సింబాలికే కదా. ఇలా ఎన్నో మంచి జోకులు వేసుకున్నావు ఏముంటుంది అలా.
సో అంటే మీరు మీరు ఆ హౌస్లో చాలా జోకులు వేశారు, చాలా డైనమిక్స్ మాకు కొన్ని కొన్ని చూపించారు.
అవును అవును.
సో చాలా మిస్ అయ్యాయి అనుకోవచ్చా?
అబ్బో మీరు బాబా తెలిసింది గోరంతా, తెలియాల్సింది కొండంత.
మిస్ అయ్యాయా, మిస్ చేశారు?
అది అయ్యుండొచ్చు. అంటే మొత్తం నన్నే చూపిస్తే అది కూడా అన్ఫేర్ కదా అని అనుకున్నారేమో.
కరెక్ట్ ఫ్రాంక్ మిస్.
ఆలస్యానికి ఆ జోకులు అర్థం కాలేదు.
బట్ మీరు వచ్చే ఒక త్రీ డేస్ ముందు వరకు మిమ్మల్ని చూపించలేదు అవును కదా?
అది నాకు నాకు అది నాకు మీరు అన్నట్టు కొంచెం కావాలని చేశారా అని అనిపించింది నాకు.
అంటే ఓటింగ్ అనేది ఇంపార్టెంట్. సో ఆ టై ఆ టైంలో సరే, ఫైనల్ ఆ బిగ్ బాస్ హౌస్ అనేది ఒక ఒక డ్రీమ్ ప్రాజెక్ట్, ఏదో వెళ్ళాలి లైఫ్లో ఏదో ఒకటి ఎంజాయ్ చేయాలంటారు. మీరు దాని నుండి ఏం నేర్చుకున్నారు?
ఏం నేర్చుకున్నాను? కనబడేదంతా నిజం కాదు. All that glitters is not gold. Appearance can be deceptive. మనుషుల నిజ స్వరూపాలు వేరే ఉంటాయి, బయటకు కనిపించినట్టు కాదని నేర్చుకున్నాను.
సూపర్. సో ఆ బిగ్ బాస్ హౌస్ పక్కన పెట్టి కొంచెం పర్సనల్ లైఫ్ వద్దాం. ఎందుకంటే శేఖర్ బాషా వర్డ్స్ చాలా వాల్యుబుల్ అని మాకు గత కొన్ని రోజులుగా చెప్తున్నారు. సో రీసెంట్గా జానీ మాస్టర్ ఇష్యూ ఒకటి నడుస్తుంది. మీరు వెళ్ళే ముందు అన్నారు, వెళ్ళిన తర్వాత అన్నారు, హౌస్లో కూడా అన్నారు. సో అబ్బాయిలకి ఎవరైనా అన్యాయం జరిగితే మగవాళ్ళకి నేను ఉంటా అని అన్నారు. ఈ విషయంలో, ఈ కేసులో మీకు మీకు తెలిసినంత వరకు ఏంటి?
అంటే నేను చూసిన చాలా తక్కువ అండి. ఇప్పుడు ఇలా విలేకరులు వచ్చి నాతో మాట్లాడుతూ అడిగినప్పుడు తర్వాత ఆఫ్ the camera నేను అడిగి తెలుసుకోవడం తప్ప నాకు నిజంగా వెళ్ళి తెలుసుకునేంత టైం దొరకట్లేదు. ఎందుకంటే మీరే చేసుకున్నారు టైం అంతా.
అవును అవును అవును.
సో మేబీ ఈ వీకెండ్ ఆర్ కాస్త టైం దొరికి ఊపిరి పీల్చుకునే టైం దొరికితే కాస్త ఏదైనా కనుక్కుంటే నాకు ఇంట్రెస్టే ఏం జరిగింది నేను తెలుసుకోవాలని. సో అది ఫెయిర్ కేసా అన్ఫెయిర్ కేసా, నాలాగా అన్ఫెయిర్ ఎలిమినేషన్ లాగా అన్ఫెయిర్ కేసు పెట్టారా అనేది కూడా చూడాలి.
అంటే జనరల్గా బిఫోర్ మీకు ఇంతకుముందు జానీ మాస్టర్ గురించి కొంచెం తెలుసు కాబట్టి సో
నాకు నేను విన్నదైతే ఇద్దరి గురించి కూడా పాజిటివ్గానే విన్నాను.
ఉమ్, ఉమ్,
అమ్మాయి గురించి అయినా జానీ మాస్టర్ గురించి అయినా కూడా. ఆ అమ్మాయి ఇంతకుముందు ఎవరి మీద ఇట్లాంటి కేసులు పెట్టినట్టు నేను తెలియదు నాకు, ఎక్కడ అలాంటి రికార్డ్స్ ఏం లేవు.
ఉమ్, ఆహా,
జానీ మాస్టర్ గురించి కూడా చాలా మంచిగానే విన్నాను, కొరియోగ్రాఫర్స్ అందరూ కూడా ఆయన.
ఉమ్,
So it's too early to judge.
oh. అంటే జానీ మాస్టర్ గురించి ఏంటంటే ప్రతి ఒక్కరు కొంచెం కోపం ఎక్కువ అని అంటున్నారు తప్ప, అంటే ఈ టైప్ ఆఫ్ మైండ్ కాదు అని అంటున్నారు. బట్ ఈ అమ్మాయి విషయంలో చూసుకుంటే చాలా ఎవిడెన్స్ ఉన్నాయి, ఇలా ఉన్నాయి అంటున్నారు. అంటే నా మాకు కొంచెం అనిపించిన పాయింట్ ఏంటంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుండి జరుగుతున్న దానికి సో ఇప్పుడు వచ్చి కంప్లైంట్ పెట్టడం అది ఎంతవరకు కరెక్ట్ అని అనుకుంటారు?
అందరికీ అదే డౌట్, నాకు అదే డౌట్.
ఉమ్.
బట్ తీర్చుకోవాలి మనం డౌట్ అంతే.
ఉమ్.
ఆవిడనే అడగాలి మనం.
మీరు మీరు దిగుతారా మరి రంగంలోకి కదా?
చూద్దాం, ఆయుధాలు దొరికితే దిగుదాం.
ఉమ్. సో ఇండస్ట్రీలో పెద్ద పెద్ద తలకాయలల్లా మీ ఆయుధాల కోసం వెయిట్ చేస్తున్నట్టున్నారు.
అంత పెద్దవాడిని ఏం కాదండి.
ఉమ్. అంటే పెద్ద చిన్న అనేది పక్కన పెడితే ఆనెస్ట్గా వాయిస్ని రైజ్ చేసే ఒక మనిషి ఉండడం ఈ రోజుల్లో గ్రేట్. మనకెందుకులే ఆడి కర్మడే పోతాడు అనుకునే రోజులో సో చూద్దాం వెళ్దాం అనుకున్నా అంటున్నారు.
అవును
అంటే ఈ కేసులో ఏమైనా ఒకసారి పరిశీలించి ముందుకెళ్ళే అవకాశం ఉందా మీరు?
అవును చూస్తానండి. కొంత కొన్ని సోర్సెస్ వస్తున్నాయి.
ఉమ్.
ఒకవేళ ఆయనకి జరిగిన ఆవిడకి జరిగిన ఎవరిదైతే అన్యాయం అనిపిస్తుందో ఆవిడ తరపు నుంచి అయినా పోరాడుతాను, ఆయన తరపు నుంచి అయినా అన్యాయం అనిపిస్తే నేను మాట్లాడతాను, దాంట్లో డౌట్ లేదు.
ఉమ్. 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 సో ఎవరిదైనా
చూసుకోవాలి. కాకపోతే
అండ్ ఎందుకంటే ఇప్పుడు మీ ఆ, మీరు ఆ రోజు మీ ఆపోజిట్ లాయర్ ఎవరు ఉన్నారో సో దిలీప్ సుంకరా గారు, సో ఇప్పుడు తనకు కూడా పాజిటివ్గానే మాట్లాడుతున్నారు. ఆ, అంటే ఒకవేళ తను అటు పాజిటివ్గా మాట్లాడితే ఆ, జానీ మాస్టర్ గారికి మీరు నెగిటివ్గా వెళ్తారా లేకపోతే?
ఆయన మాట్లాడాను ఇంకోటి మాట్లాడాను, ఆయన మంచివాడైతే మంచిగానే మాట్లాడతాను నేను.
ఉమ్.
ఆయనకి ఈయనకి సంబంధం ఏంటి?
ఉమ్.
మాట్లాడితే మాట్లాడినండి, ఆయన మంచిగా మాట్లాడినా జరగమని నాకేం ఫరక పడదు.
ఓకే.
ఆయన మంచి అంటే మంచి అని చెప్తాను.
సో ఇప్పటి వరకు అయిపోయిన జర్నీ కొంచెం ఇవన్నీ సాగేసాయి. ఈ వీక్ అంతా మేము కూడా డిస్టర్బ్ చేసాం గట్టిగా. సో then after ఏంటి, ఏం ప్రాజెక్ట్ చేద్దాం అనుకుంటారు, ఏంటి ఎలా ముందుకు వెళ్దాం అనుకుంటారు?
చూద్దాం. నీకు ప్రస్తుతానికి అయితే ఒక ప్రాజెక్ట్ అయితే నేను రెడీ చేసి పెట్టుకున్నాను, పట్టాలు ఎక్కించాలి మెల్లగా, చూడాలి.
ఉమ్. మాకు అందుబాటులో ఉంటారా?
కొంచెం గ్యాప్ ఇవ్వండి కాకపోతే
సో గ్యాప్ తీసుకోవాలి, ఎందుకంటే ఈ ఉక్కిరి బిక్కిరిలో కష్టం. And thank you so much. And finally Bigg Boss eight అది స్టార్ట్ అవుతుందని చెప్పారు, స్టార్ట్ అయింది కాబట్టి. సో విన్నర్ ఎవరు అవుతారు అనుకుంటారు ఇప్పటి వరకు ఉన్న సినారియోలో?
నబీల్ కానీ సీత కానీ అయితే బాగుంటుంది.
బాగుంటుంది. So thank you so much.
అయిపోయింది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.